కులమతాలకు అతీతం క్రిస్మస్ పండుగ అని, ఈ పండుగ ప్రతి ఇంట్లో సంతోషాలు నింపి ప్రతి కుటుంబం చల్లగా ఉండాలని బీఆర్ఎస్ నాయకులు చల్మెడ లక్ష్మీనరసింహారావు అన్నారు. సోమవారం వేములవాడ పట్టణంలోని శ్రీ మంజునాథ ఫంక్షన్ హాల్లో మున్సిపల్ కోఆప్షన్ సభ్యులు సువర్ణ మల్లేశం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన క్రిస్మస్ వేడుకల్లో చల్మెడ లక్ష్మీనరసింహారావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ క్రిస్మస్ పండుగను ప్రతి ఒక్కరూ సంతోషంగా జరుపుకోవాలని, ఆ యేసు ప్రభు అందరికీ ఆయురారోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని తెలిపారు. ఈ వేడుకల్లో పట్టణ ప్రధాన కార్యదర్శి క్రాంతికుమార్, కౌన్సిలర్లు యాచమనేని శ్రీనివాసరావు, నిమ్మశెట్టి విజయ్, ఇప్పపుల అజయ్, నాయకులు సలీం, టైలర్ శ్రీనివాస్, మధు, పాస్టర్లు జాన్, రాజు తదితరులు పాల్గొన్నారు.
మన మాకు ఈరోజు మల్లేశన్న గారికి, సీనన్న గారికి, అలాగే నా ముందు నా మా అక్క చెల్లెలందరికీ, అన్నదమ్ములందరికీ ఈరోజు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రత్యేకంగా నమస్తే తెలియజేస్తూ, ఈరోజు క్రిస్మస్ పండగ అనగానే మా అందరికి ఎంతో ఎందుకో అందరి యొక్క పండగ, ఆ దేవుని యొక్క కృప అందరిపైన.
తో పాటు ఎక్కించి నిజంగా ఎంత తగ్గింపు అంటే చాలా హ్యాపీ అనిపించింది ఆ రోజు నాకు. అంటే ఇంత పెద్ద స్థితిలో చప్పట్లు కొడదాం. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas.
ఇంపను రారాజు పుడమిపై జన్మించెను, క్రీస్తు పుట్టెను పశుల పాకలో, పాపమంతయు రూపుమాపను సర్వమించెను. సంతోషమే సమాధానమే ఆనందమే పరమానందమే, సంతోషమే సమాధానమే ఆనందమే పరమానందమే. అరే గొల్లాలొచ్చి జ్ఞానులొచ్చి పాటలు పాడి నాట్యములాడి పరవశించిరే. సంతోషమే సమాధానమే ఆనందమే పరమానందమే, సంతోషమే సమాధానమే ఆనందమే పరమానందమే.
కృతజ్ఞతలు తెలియజేస్తూ, క్రైస్తవులందుకు వారికి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఎప్పటిలాగానే మన క్రిస్టియన్ సోదరులందరికీ ఏ సమస్య వచ్చినా మేము ముందుండి మీకు సేవలు అందిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
అదేవిధంగా ఈ క్రిస్మస్ మేము ఈ క్రిస్మస్ అదేవిధంగా నూతన సంవత్సర శుభాకాంక్షలుగా ముందస్తుగా తెలియజేస్తూ, మీరందరూ ఆయుర ఆరోగ్యాలతోటి మీరు చేసే పనిలో విజయం సాధిస్తూ మంచి పొజిషన్లో ఉండాలని కోరుకుంటూ, నన్ను ఆహ్వానించిన జాన్ గారికి మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ మీరందరికీ మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు.
మరి ఈ క్రిస్మస్ వేడుకలు జరుపుకోవడం జరుగుతూ ఉంది. మరి మొట్టమొదటిసారిగా వేములవాడలో మరి మీ మధ్యలో జరుపుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇప్పుడు సోదరుడు శ్రీనివాసరావు గారు మాట్లాడుకుంటూ చెప్పారు, క్రిస్టియానిటీ అంటేనే మెయిన్గా సర్వీస్ ఓరియంటెడ్. ఎందుకంటే నేను కూడా సెయింట్ జాన్స్ ఇంగ్లీష్ మీడియం చదివినా, నేను కూడా క్రిస్టియన్ మిషనరీ స్కూల్లో చదివినా, నా బాల్యం అక్కడనే మొదలైంది. ఏం చూసినా కూడా క్రిస్టియానిటీలో ఏంటంటే స్కూల్స్ కానీ హాస్పిటల్ సర్వీసెస్లో కానీ మరి ఎక్కువ భాగస్వామ్యం చేసేది క్రిస్టియన్ కమ్యూనిటీ. వాస్తవంగా సెయింట్ జాన్స్ హాస్పిటల్ బెంగళూరు నా ఒక జ్ఞాపకం గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే నర్సింగ్ ప్రొఫెషన్లో ఎక్కువ క్రిస్టియానిటీ కేరళ, ముఖ్యంగా కేరళ వాళ్ళు. మా మిత్రుడు డాక్టర్ సోనాడి గారు అక్కడ ప్లాస్టిక్ సర్జరీలు చేస్తూ ఉంటారు, రెసిడెన్సీ చేస్తూ ఉన్నప్పుడు మరి వారు చూసడానికి వెళ్ళినప్పుడు చూస్తూ ఉంటారు ఎక్కువ బర్న్స్ కేసెస్. బర్న్స్ కేసెస్లో మన కుటుంబ సభ్యులు మనం చూస్తూనే బాధ ఇబ్బంది కలిగే పరిస్థితిలో అక్కడ ఉన్న సిస్టర్స్ ఒక డెడికేషన్తోని, ఎందుకంటే డాక్టరు ఒక రోగితో ఉండే చాలా తక్కువ సమయము, మరి నర్సింగ్ చేసే సిస్టర్సే ఎక్కువ సమయము మరి గడుపుతారు. మన కుటుంబ సభ్యులు మనం చూసి అయ్యో ఇట్లున్నారు అని బాధపడే స్థితి నుండి వారు చేసే సర్వీస్లో ఒక ప్రేమ అనురాగము, వారి పలకరింపు.